రోజు జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి పర్యటనలో మహిళలపై వైసీపీ రౌడీలు బీరు బాటిళ్లతో, అదేవిధంగా చెప్పులతో, రాళ్లతో మహిళలపై దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర మహిళలను అవమానించినటువంటి సైకోలపై చర్యలు తీసుకోవటం ఏమన్నా నేరమా? ఈ రోజున మీ ఉద్దేశం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాము? ఈ రోజున కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేకుండా చేయటమే మెయిన్ ఉద్దేశం. ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా చూడటమే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మహిళలంటే అంత చులకనేంటండి? ఎందుకండి అంత దారుణంగా మహిళల్ని చూస్తున్నారు? అంత దారుణంగా మహిళల్ని అవమానిస్తున్నారు? మీ సొంత ఛానల్లో మీ వైఫ్ భారతీరెడ్డి గారు మీరు నిర్వహిస్తున్నటువంటి మీ సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి నీచాతి నీచంగా ఘోరమైనటువంటి అసహ్యకరమైనటువంటి మాటలతో మహిళల్ని అవమానించేలా చేస్తారా? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారుగా. మీ వైఫ్ని భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా చూడకుండా ఇమీడియట్గా 24 గంటల్లో యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఏ మహిళని అసభ్యకరమైన మాటలన్నా, వాళ్ళని అవమానపరిచినా ఎవరిని కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము అని చెప్పాం. అలాగే భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన. అది మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు ఇంత దిగజారిపోవాలా? ఏం పాపం చేశారండి మహిళలు? మీకేం అన్యాయం చేశారండి? ఇంత దారుణంగా అవమానిస్తారా? ఎంత దారుణంగా మహిళలపై ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు అవమానకరంగా మాట్లాడిస్తున్నారు. రాష్ట్ర మహిళలే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ కూడా, తెలుగువారు అందరు మహిళలు కూడా గమనిస్తున్నారు. ఇంత దిగజారిపోతారా? ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తారా? ఇంత దారుణమైనటువంటి మాటలు మహిళల్ని అనిపిస్తారా? మహిళల్ని ఇంత ఇలాగ అవమానిస్తారా? టీవీ డిబేట్లు పెట్టి అమరావతి మహిళల్ని మీరు అవమానించలేదండి, యావత్ మహిళ లోకాన్ని అవమానించారు. ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి. ఇది వేసల రాజధానా? తల్లి పేరు గర్వంగా పెట్టుకున్నటువంటి గౌతమ బుద్ధుడు అడుగుపెట్టినటువంటి నేల అమరావతి. ఎంతోమంది మహానుభావులు పాలించినటువంటి నేల అమరావతి. అట్లాంటి దేవతల యొక్క రాజధాని అమరావతి. దేవతలు నడయాడిన ప్రాంతం, మహానుభావులు నడయాడినటువంటి ప్రాంతం అమరావతి. అట్లాంటి రాజధాని మీద మీరు అంత అసహ్యకరంగా, అంత నీచంగా ప్రచారం చేస్తారా? అంత నీచంగా మాట్లాడిస్తారా? అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అంత అసభ్యకరంగా మీరు ట్రోల్ చేయిస్తారా? మా తిట్టిస్తారా? ఎంత దుర్మార్గం అండి. అసలు మీరు మనుషులేనా? పైపెచ్చి మళ్ళీ ఏమంటారు? మీరు చేసిందే తప్పు, మీరు డిబేట్లు పెట్టి తిట్టించిందే తప్పు, అవమానించిందే పెద్ద తప్పు అయితే మళ్ళీ మీ వాళ్ళతో ఏమనిపిస్తారండి? ఏ జాతి? సంకర జాతి అనిపిస్తారా? అసలు మీదే జాతి అండి? అసలు మీది అసలు మానవ జాతేనా? మీరు మనుషులేనా? అంటే మీరు మానవ జాతిలా కనిపించట్లా. మీరు మీ వర్గము, మీ మాట్లాడే వాళ్ళందరూ కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మానవ జాతి కాదు. మీదే జాతి అనాలి. మీరు సంకర జాతి అని, లేకపోతే వేసల రాజధాని అని, మహిళలందరూ వేశ్యలని మీ నోటికొచ్చినట్టు మాట్లాడిపిస్తే అది రివర్స్లో మీకంటే ఎలా ఉంటుంది? అందులో మీ మహిళలు కూడా ఉన్నారు కదా. ఈ రోజున రాజధాని మహిళలు కాదండి, యావత్తు మొత్తం తెలుగు మహిళలందరినీ కూడా అన్నారు. తెలుగు మహిళలు అంటే తెలుగుదేశం మహిళలు కాదు, యావత్ తెలుగు ప్రజలు, తెలుగు మహిళలు అందరినీ కూడా అవమానించారు ఈ రోజున మీరు. అందులో మీ మహిళలు కూడా వస్తారు, అందులో మీ సజ్జల భార్య పిల్లలు ఉంటారు, ఆ మహిళలు కూడా వస్తారు, అందులో మీ భార్య మీ పిల్లలు కూడా వస్తారు, అందులో మీ ఫ్యామిలీలు మీ బంధువుల మహిళలు కూడా వస్తారు. యావత్ మహిళలు అంటే అందరూ వస్తారండి, ఒక రాజధాని మహిళలే కాదు. పైపెచ్చి మళ్ళీ సంకరజాత, నోరా తాటి మట్ట సజ్జలు అనేది.
అసలు నువ్వు ఏ జాతికి చెందిన వాళ్ళు అసలు మీరు? మీది ఏ జాతి అనాలి? మీది కూడా సంకర జాతేనా? అంటే మీరు సంకర జాతి అయితేనే అట్లాంటి మాటలు అంటారేమో మరి. మరి ప్రజలు అదే అనుకుంటున్నారు. వాళ్ళ జాతి కరెక్ట్ అయితే నోటి మాట కూడా కరెక్ట్గానే ఉంటుంది. ప్రజలందరూ కూడా వినికిడి. మీరు కరెక్ట్గా మాట్లాడితే ప్రజల నుంచి కూడా రెస్పాన్స్ అలాగే వస్తుంది. మీరు నీచాతి నీచంగా అందరిని అవమానించేలాగా మీరు మనుషుల్లా మాట్లాడుకోకుండా మృగాల్లా బిహేవ్ చేస్తుంటే మీరు మానవ జాతి కాదు కదా, కాలకేయుల కన్నా ఘోరంగా ఉన్నారు మీరు.